పైడికులగోత్రోద్భవస్య శ్రీహరినామధేయస్య లలితాధనుత్నీనామ్నీం సాయికృష్ణానామధేయస్య సరితానామధేయస్య సహ శ్రీమాన్ శ్రీమతః సహ గోత్రోద్భవస్య
శ్రీహరి లలిత సాయికృష్ణ సరిత
రెంటకుల గోత్రం
రెంటకులగోత్రోద్భవస్య ధనుంజయానామధేయస్య మహాలక్ష్మీనామధేయస్య బాలలక్ష్మీనామధేయస్య శ్రీనివాసనామధేయస్య సౌజన్యానామధేయస్య వైష్ణవీనామధేయస్య వైభవీనామధేయస్య సహకం శ్రీమాన్ శ్రీమతః మమ్మ అనుకోండి స్వామి.
బాలలక్ష్మి శ్రీనివాస్ సౌజన్య వైష్ణవి వైభవి.
సహకుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభ్యాయిరారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యరంధ్ర మహారైశ్వర్య కామ్యమోక్షదోషార్జన వ్యాపార ఉద్యోగాకండ విద్య.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఏకదా బ్రహ్మణ ఉపాసే ఏకదైవేదమానాయ శ్రీజోసాదే శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం దర్శయామి. హర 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 నమః శివార్పణమస్తు. శతమనంతం భవతి తమ ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. Sri Punyalingeshwara Swamy దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు తథాస్తు.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చే.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. నా పేరు శ్రీహరి. నేను సిద్దిపేట జిల్లా చేర్యాల మండల నివాసిని. పుణ్యలింగేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ ఒక ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా నిర్మాణం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. ఇక్కడ ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను మన వివిధ దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలను వివిధ ప్రాంతాలకు వెళ్ళి మనం చూసేందుకు అవకాశం కలగకపోవచ్చు. ఇక్కడికి వచ్చినట్టయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట ఒకేసారి మనం దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడి వారు మనకు కల్పించడం జరిగింది. ఈ వీరు వచ్చేటువంటి కార్తీక మాసంలో ఇక్కడ ప్రతిష్టాపన కార్యక్రమాలు, ప్రతిష్టాపన ఉత్సవాలు చేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి అట్టి సమయంలో అధిక సంఖ్యలో భక్తులు అందరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు ఇక్కడ క్షేత్రానికి అందించవలసిందిగా కోరుచున్నాను.
నా పేరు బాలలక్ష్మి. మేము మాది సిద్దిపేట. 12 జ్యోతిర్లింగాలు నిర్మించడం జరుగుతుంది. కార్తీక మాసంలో పూజలు, యాగాలు, యజ్ఞాలు అన్నీ జరుగుతున్నాయి. భక్తులందరూ వచ్చి చూడలేని ప్రదేశాలకు, వెళ్ళలేని ప్రదేశాలు, ఎక్కడెక్కడో తిరగలేని వారు ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు ఇక్కడే ఒకే దగ్గర మనము దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉన్నది. గుడి కట్టడం కూడా చాలా మంచిగా ఉన్నది, చూడడానికి కూడా బాగా ఉంది. మనకు ఒకే దగ్గర అన్ని జ్యోతిర్లింగాలు దర్శనం అవుతుంటాయి.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.